హల్లెలూయా. యేసుక్రీస్తు నామములో అందరికీ హృదయపూర్వక వందనములు. ప్రత్యేకమైన సమయంలో ఈ ప్రత్యేకమైన రోజు యొక్క వాగ్దానంతో మీ ముందుకు వచ్చున్నాను. దేవుడు ఈరోజు మనకు అనుగ్రహించుకున్న వాగ్దానము యోహాను సువార్త పదిహేనో అధ్యాయము నాలుగో వచనము, నా యందు నిలిచియుండుడి, మీ యందు నేనును నిలిచియుందును. హల్లెలూయా. ఈ వాగ్దానం ద్వారా మనం దీవించబడును గాక. ఈ వాగ్దానం ద్వారా మనం ఆశీర్వదించబడును గాక. ఆమేన్. ఎప్పుడైతే ఇచ్చిన వాగ్దానం బట్టి అడుగుతామో అడిగిన సమస్తాన్ని దేవుడు మనకి అనుగ్రహిస్తాడు. ఇచ్చిన వాగ్దానం ఏంటండి? నా యందు నిలిచిండుడి, మీ యందు నేనును నిలిచిందును. మనం ఎప్పుడైతే ఆయన విశ్వసిస్తామో, మన కొరకు నజరేయుడైన యేసుక్రీస్తు మన కొరకు మరణించి తిరిగి లేచిన విశ్వసించున్నామో, ఆ విశ్వాసం ద్వారా దేవుని దేవుని మనం సమస్తమును పొందుకున్నాము. మనం ఆయన యందు నిలిచి ఉండడం ద్వారా ఆయన కూడా ఎలా ఉంటారండి? మన యందు నిలిచి ఉంటాడు. మనకు కావాల్సిన సమస్తాన్ని దేవుడు మనకి అందిస్తాడు. సమస్తాన్ని జయించిన వాడు నజరేయుడైన యేసుక్రీస్తు. ఎప్పుడైతే ఆయన విశ్వసించినామో ఆ విశ్వాసం ద్వారా మనం ఏం పొందుకున్నాం? సమస్తాన్ని పొందుకున్నాం. అట్టి రీతిగానే ప్రతి దాని మీద అధికారం కూడా మనము కలిగి ఉన్నాము. కాబట్టి ఈరోజు ఈ వాగ్దానం బట్టి ప్రార్థిద్దాము. మనకు కావాల్సిన సమస్తాన్ని మనము పొందుకున్నాము. అట్టి రీతిగానే ప్రతి వారం దేవుని యొక్క సన్నిధానంలో గడపడం చాలా ప్రాముఖ్యము. దేవుని వాక్యాన్ని విని మనకి ఈ వారం అంతా దేవుడు మనం ఎలా ముందుకు తీసుకెళ్ళనే యొక్క మందిర ఆవరణలో మనం గడిపి దేవుని దేవునితో సహవాసం అనేది మనము ఏర్పరచుకోవాలి. అట్టి రీతిగానే ఈ దే సేవకులు మనకి ఏదైతే వాక్యం చెప్తున్నారో ఆ వాక్యాన్ని గ్రహించి మనకు కావాల్సిన సమస్తాన్ని మనము తీసుకోవాలి. ప్రార్థించుకుందామా? స్తోత్రం. మహోన్నతమైన దేవ, నీకే వందల స్తోత్రాలు చెల్లించుకున్నాం దేవా. ఇచ్చిన వాగ్దానం బట్టి నీకే కోట్ల స్తోత్రాలు చెల్లించుకున్నాం దేవా. ఇదిగో దేవా, అడుగుడే మీకు ఇవ్వని అడుగుతున్నాం తండ్రి. ఈ వాగ్దానం చూస్తున్నారు తండ్రి, ఈ వాక్యం బట్టి ఎవరైతే అడుగుతున్నారో తండ్రి, అడిగిన సమస్తం వారు పొందుకొనును కాక అని ప్రవచిస్తాం తండ్రి. ప్రతి ప్రయాణం తండ్రి మీరే తోడై నడిపించండి. ఎవరెవరికి ఏ సహాయం కావాలో నాకైతే సమస్తం తెలియదు, సమస్తం చేసిన వారు తండ్రి కావాల్సిన ప్రతి ఒక్కరికి కావాల్సిన ప్రతి ఒక్క సహాయం అందును కాక అని ప్రవచిస్తున్నాం తండ్రి. అడుగుడే మీకు ఇవ్వని అడుగుతున్నాం తండ్రి. ఈ రోజు తండ్రి నీ యొక్క మందిరంలో ఎవరైతే ఏదైతే వాక్యాన్ని వినున్నారో తండ్రి, ప్రతి వాక్యం వారి జీవితంలో వారు అనుభవించిన గాక అని ప్రవచిస్తున్నాం తండ్రి. శ్రేష్టమైన తండ్రి, ఉన్నతమైన వారు పొందుకొనును గాక అని ప్రవచిస్తున్నాం దేవా. కావాల్సిన ప్రతి ఒక్కరికి కావాల్సిన ప్రతి ఒక్క సహాయాన్ని అందచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ హృదయపూర్వక వందనములు.